చేస్తున్నాడు అనే అంశంలో డిబేటు. సో ఒకసారి BRS నాయకులు ఉన్నారు. రామ్మూర్తి గారు
నమస్కారం అండి.
నమస్తే. నమస్తే. ఏంటి మొత్తానికి Prashant Kishor అనే వ్యక్తి తెలంగాణ రాజకీయాల్ని చాలా రోజులు ప్రభావితం చేశారు. సో సర్వేలు చేశారు. ఆయన గీసిందే గీత, రాసిందే రాత అన్నట్టుగా కూడా మన రాజకీయ పార్టీలు కూడా అలాగే భావించాయి. సో ఇప్పుడు రేవంత్ రెడ్డిని టార్గెట్ చేయడం, పీకే బీహార్ ఎన్నికలకు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డికి ఏం సంబంధం? సో దాంట్లో ఆయన తెలంగాణకు వచ్చి ఓడిస్తానని చెప్పడం ఎందుకు? సో బీహార్కు మరి తెలంగాణకు చాలా దూరం ఉంటుంది. సో తెలంగాణ పక్క రాష్ట్రం కూడా కాదు. సో ఎట్లా చూస్తారు ఆయన కామెంట్స్ చెప్పండి.
ఇప్పుడు మిత్రులు అందరూ మాట్లాడేది జాగ్రత్తగా విన్నా, జాగ్రత్తగా నోట్ చేసుకున్నా, అదే విధంగా మీరు మాట్లాడేది కూడా పూర్తిగా విన్నా. ఎందుకంటే ఇప్పుడు దేశంలో ఇతర రాష్ట్ర ప్రజల గురించి మాట్లాడేటప్పుడు జర ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి. ఎందుకంటే తెలంగాణ అభివృద్ధిలో వాస్తవంగా తెలంగాణ ఏర్పాటుకు ముందు, అదేవిధంగా తెలంగాణ ఏర్పాటుకు తర్వాత బీహార్ ఏరియా కృషి ఎంత అన్నది వాస్తవంగా అందరికీ తెలుసు. సరే, వాళ్ళను ఏదైతే అడ్డ మీద కూలీలుగా, అదేవిధంగా మీ డిఎన్ఏ ఏంది, మీ డిఎన్ఏ కంటే మా డిఎన్ఏ మంచిది అని అయితే రేవంత్ రెడ్డి మాట్లాడడం వాస్తవంగా ఇది నిస్సిగ్గుగా మాట్లాడిన అంశంగా మాట్లాడుకోవచ్చు. అయితే Prashant Kishor బలము రేవంత్ రెడ్డికి తెలియకపోవచ్చు కావచ్చు. ఎందుకంటే అప్పుడు ఆయన పనిచేసినప్పుడు, కాంగ్రెస్ పనిచేసినప్పుడు ఆయన లేడు కాబట్టి, వేరే పార్టీ ఉన్నాడు కాబట్టి ఆయన బలం ఏందన్నది తెలియదు. కానీ రాహుల్ గాంధీకి తెలుసు ఆయన బలం ఏందన్నది. ఎందుకంటే దేశంలో లేకుండా పోతున్న పార్టీని కొంచెం కాపాడే ప్రయత్నం చేసిండు. ఆయన కూడా ఆయన వదిలిపెట్టిన తర్వాత ఇప్పుడు మూడు రంగుల పార్టీ, అదేవిధంగా మూడు అక్షరాల పార్టీ దేశంలో మూడే ప్రాంతాలకు పరిమితమైంది. ఏదైతే హిమాచల్ ప్రదేశ్, కర్ణాటక, అదేవిధంగా తెలంగాణ. ఇప్పుడు ఏంటంటే వాళ్ళ పరిస్థితే బాగలేదు, కాంగ్రెస్ పరిస్థితి. ఈ కాంగ్రెస్ పరిస్థితి బాగలేనప్పుడు ఏదో ఈయన బయటకు వచ్చి ఇతర ప్రాంతాల గురించి కించపరుస్తూ మాట్లాడిన మాటలు వాస్తవంగా దేశంలో కూడా ఎవరు హర్షించారో, అదేవిధంగా జాతీయ మీడియా కూడా ఈ విధంగా మాట్లాడిన రేవంత్ రెడ్డిని వాస్తవంగా ఎక్కడ పడితే అక్కడ ఖండిస్తున్నది.
ఛార్జింగ్ చూడవా? అయితే లేదు.
అదే విధంగా ఇంకో విషయం ఏంటంటే 78 ఏళ్ల స్వాతంత్ర భారతదేశంలో అన్ని కులాలు, అన్ని మతాలు భారతదేశంలో మంచిగా కలిసి మిళితమై, ఎందుకంటే దేశ అభివృద్ధిలో ఒక భాగస్వామ్యం అవుతున్న పరిస్థితిలో ఇలాంటి వ్యాఖ్యలు వాస్తవంగా నేను ఖండిస్తున్నాను. అదే విధంగా ఏదైతే వాస్తవంగా ఇప్పుడు డిఎన్ఏల గురించి మాట్లాడుకుంటే మరి కాంగ్రెస్ డిఎన్ఏ ఏంటిదని కూడా నేను అడుగుతున్నా. కాంగ్రెస్ డిఎన్ఏ ఎక్కడదండి? వాస్తవంగా బ్రిటిష్ సంబంధించిన ఒక వ్యక్తి హ్యూమ్ ద్వారా పుట్టిన పార్టీ, ఆ పార్టీని కొనసాగించుకుంటూ వస్తున్న పార్టీ డిఎన్ఏ ఏందని అడుగుతున్నా. అదే విధంగా 1969లో 369 మందిని చంపిన డిఎన్ఏనా, లేకపోతే మలిదేశ ఉద్యమంలో 1200 మందిని చంపిన డిఎన్ఏనా? అదే విధంగా హైదరాబాద్ రాష్ట్రంలో అప్పుడు తెలంగాణ కోసం ఏదైతే 47లో స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏదైతే భారతదేశంలో కలుస్తాన్న సందర్భంలో ఏదైతే 47 నుంచి 48లో జరిగిన విధ్వంసమైన పరిస్థితి గురించి చూసినాం. ఎందుకంటే నిజాం ప్రభుత్వంలో దాని తర్వాత ఏర్పడ్డ తర్వాత చాలా మందిని చంపిన, ఏదైతే వాస్తవంగా 48 తర్వాత కూడా కలిపిన తర్వాత కూడా చాలా మంది కమ్యూనిస్టులు కూడా చంపిండు, ఆ డిఎన్ఏనా? అదే విధంగా ఏంటంటే సాయుధ పోరాటంలో సాయుధకారులను చంపిన చరిత్ర, అదే విధంగా నక్సలైట్ల పేరిట తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే ఏర్పడ్డ విచిత్రమైన పరిస్థితి, ఎందుకంటే భూమి కోసం, భుక్తి కోసం, ఏదైతే పేద ప్రజల విముక్తి కోసం కొట్లాడిన వాళ్ళను చంపిన చరిత్రన, ఇలాంటి చాలా చరిత్రలు ఉంటాయండి. ఎందుకంటే డిఎన్ఏల గురించి ఎవరు కూడా మాట్లాడదు. ఎందుకంటే రెడ్డి అన్న ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు రెడ్డి కాబట్టి రేవంత్ రెడ్డి ఈ ఏదైతే మన 99 టీవీలో చెప్తున్నా, వాస్తవంగా ఏంటంటే చరిత్ర కానీ చరిత్రకారులు కానీ రెడ్డి అన్నది కులమే కాదని చెప్తారు. ఎందుకంటే కొంచెం కులంకుశంగా పోయినా ఇప్పుడు మనోళ్ళు మాట్లాడుతూ ఉంటే అసలు రెడ్డి అన్నది ఒక కుల సూచిక కాదు, ఒక గుర్రపు యోధులని, అదే విధంగా మాజీ సైనిక అధికారులని, వాళ్ళు రాజుల దగ్గర పనిచేసే వివిధ సమూహాలకు వివిధ కులాలకు సంబంధించిన వాళ్ళని క్లియర్ గా చరిత్ర చెప్తున్నది. వాస్తవంగా ఏంటంటే ఇంకో చరిత్ర అంటే భూమిని కౌలుకు తీసుకొని వివిధ కులాల వాళ్ళు ఏదైతే రాజుల దగ్గర అయితే కౌలుకు తీసుకొని పనిచేసే వాళ్ళు, అది వివిధ కులాలకు సంబంధించిన అంశంగా చరిత్ర చెప్తుంది. నేనేం వక్రీకరించిన చెప్పట్లేదు. అదేవిధంగా సురవరం సుధాకర్ రెడ్డి కానీ లేకపోతే పాండురంగ మహాత్యంలో ఇవన్నీ మీకు అన్ని దొరుకుతాయి. ఎందుకంటే వివిధ సమూహాలు వివిధ కులాలకు సంబంధించి ఏదైతే భూమికి కౌలుకు చేసుకుంటో లేకపోతే రాజుల కింద పని చేస్తుందో ఒక సమూహంగా ఏర్పడి కొంత కొంత ప్రాంతాల్లో నివసించుకుంటా పోయిళ్ళు. మరి వాళ్ళ DNA ఏందనేది కూడా నిన్ను అడగను. ఎందుకంటే ఇప్పుడు వాస్తవం ఏంటంటే భారతదేశం అన్నది ఒక DNA, భారతదేశం అన్న అంశాన్నే మనం తీసుకోవాలి. ఎందుకంటే దేశ సమగ్రతను కాపాడాలంటే దేశం DNA అన్నది ఒకటే. ఇప్పుడు ఒక కులాన్ని కానీ ఒక మతాన్ని కానీ ఒక వ్యక్తిని కానీ ఎప్పుడు కూడా దూషించదు. సరే, తెలంగాణ రాష్ట్రం వాస్తవంగా ఏర్పడ్డది, ఏర్పడకపోవడం ముందు ఎంత ఇబ్బంది పెట్టిళ్ళు, దాదాపు 60 ఏళ్ళ గోస పెట్టిళ్ళు. ఆ గోస నుంచి ఏదైతే మేము ఎప్పుడు మాట్లాడినా ఆంధ్ర ప్రజలతో కూడా జాగ్రత్త మాట్లాడినాం. ఎందుకంటే ప్రాంతాలుగా విడిపోదాం, అన్నదమ్ముల్లా కలిసిద్దాం అన్నాం తప్ప. ఇంకొకటి ఏంటంటే అక్కడ కాంగ్రెస్ సంబంధించిన వాళ్ళని మాత్రమే, కాంగ్రెస్ లీడర్లను
రామ్మూర్తి గారు, రామ్మూర్తి గారు, రామ్మూర్తి గారు,
మీరేనా ఇక్కడ
మాత్రమే మేము విమర్శించడం జరిగింది.
రామ్మూర్తి గారు, రామ్మూర్తి గారు, 1 minute, 1 minute, 1 minute.
చెప్పండి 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 చెప్పండి.
మన డిబేట్ డైవర్ట్ అయిపోతుంది. దీంట్లో Prashant Kishor అక్కడ రాహుల్ గాంధీని కావచ్చు, బీజేపీ నరేంద్ర మోడీని విమర్శించాలి. ఎందుకంటే ఆయన రాజకీయ పార్టీ పెట్టుకున్నాడు, తన ఉనికిని కాపాడుకునే ప్రయత్నం చేస్తున్నాడు. ఇన్ని రోజులు నిజంగానే ఆయన నిమిషానికి కోటి రూపాయలు తీసుకున్నాడా, ఎంత తీసుకున్నాడా అనేది కాసేపు పక్కన పెడితే, ఒక రాజకీయ పార్టీతో అతను పోటీ చేస్తున్నప్పుడు ప్రజల మధ్యకి వెళ్తున్న క్రమంలో ఒక మీడియాతో మాట్లాడుతూ, జాతీయ మీడియాతో మాట్లాడుతూ ఆయన Telangana సీఎం రేవంత్ రెడ్డిని ఎందుకు టార్గెట్ చేయాలి, దీంట్లో రేవంత్ రెడ్డి బీహార్ ప్రజలను ఎక్కడ కించపరిచిండు, దాని అంశంలో రేవంత్ రెడ్డి నిజంగానే బీహార్లో ప్రభావం ఉంటుందా, ఒకవేళ కనుక మరి అక్కడ ఆల్రెడీ మరి రాహుల్ జోడో యాత్ర పాదయాత్ర తర్వాత మరొకసారి కూడా రాహుల్ గాంధీ పాదయాత్ర చేస్తున్నారు ఓట్ చోరు పేరుతో. సో ఆ అంశాలని పరిగణనకు తీసుకోవాలి. కానీ Prashant Kishor అనే వ్యూహకర్త మరి ఎందుకు పార్టీ పెట్టిన తర్వాత ఆయన రేవంత్ రెడ్డిని ఎందుకు టార్గెట్ చేస్తున్నారు, దీనికి సంబంధించి చెప్పండి.
క్లియర్ ఏంటంటే ఇప్పుడు వాళ్ళ గురించి రేవంత్ రెడ్డి మాట్లాడండి కాబట్టి Prashant Kishor మాట్లాడవలసిన పరిస్థితి వచ్చింది. అదే విధంగా ఏంటంటే ఓపెన్ గా మాట్లాడుకుంటే ఏదైతే రాహుల్ గాంధీకి తెలుసు Prashant Kishor గురించి, వాస్తవంగా రేవంత్ రెడ్డికి తెలియదని ఇంతకుముందు కూడా చెప్పిన. ఎందుకంటే మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలని చెప్తున్నా. ఎందుకంటే ఇప్పుడు బీహార్ లో వాస్తవంగా ప్రచారం చేస్తున్నారు. ఇప్పుడు ఏంటంటే కాంగ్రెస్ పార్టీకి మొత్తం జాతీయ విధానం, దేశం అంతా ఒకటే అన్న భావన అన్నది చాలా సందర్భాల్లో చెప్పింది. కానీ వాస్తవంగా బీజేపీ కానీ అదేవిధంగా కాంగ్రెస్ కానీ జాతీయ విధానం లేదు, ఎన్నికలు ఉన్న దగ్గర ఒకలాగా, ఎన్నికలు లేని దగ్గర ఒకలాగా ప్రవర్తిస్తారు అన్నది జగమెరిగిన సత్యం. బీజేపీ కూడా అక్కడ వరాలు ఎట్లా కురిపించింది అన్నది కూడా చూసుకోవచ్చు. Prashant Kishor మాట్లాడిన మాటలు వాస్తవంగా నేను జర కులంకుశంగానే వెళ్ళా, కొంచెం నిశ్చితంగా కూడా పరిశీలించిన.
వాస్తవాలు ఏంటంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి అక్కడికి వెళ్ళి ప్రచారం చేసే క్రమంలో ఏ విధంగా ప్రచారం చేస్తున్నాడు, తెలంగాణలో మొత్తం అద్భుతం జరిగింది, మొత్తం మార్పు మార్పు అని తీసుకొచ్చిన తెలంగాణలో మొత్తం అన్ని సంబంధించిన 5 గ్యారంటీలు ఇస్తున్నామని చెప్తున్నారు. కానీ ఇక్కడ తెలంగాణ ప్రజలు ఏం జరుగుతున్నది అన్నది వాస్తవంగా ఏంటంటే ఇక్కడ మాక్సిమం వాళ్ళు బీహారీలు కూడా ఇక్కడ ఉన్నారు కాబట్టి బీహారీలకు మొత్తం తెలుసు ఇక్కడ ఏం జరుగుతులేదు, ఇక్కడ విధ్వంసం జరుగుతున్నది. ఎందుకంటే ఇప్పుడు 21, 22 నెలలుగా జరుగుతున్న విధ్వంసాన్ని కళ్ళారా చూసింది కాబట్టి అది Prashant Kishor కూడా తెలుసు. ఎందుకంటే కొంచెం రాజకీయ పరిణితి ఉన్నది కాబట్టి. ఎందుకంటే అబద్ధాలు చెప్పి వచ్చిన ప్రభుత్వం ఇక్కడ కూడా అబద్ధాలు ప్రచారం చేస్తుంది. అదే విధంగా హెలికాప్టర్, ఎందుకంటే ప్రభుత్వానికి సంబంధించిన హెలికాప్టర్ కూడా ఆడ వాడుకుంటూ ఏదైతే అక్కడ వాళ్ళని పని చేసుకుంటూ వాళ్ళని ఇబ్బందికరమైన వాతావరణం ఏర్పాటు చేస్తున్నారని ఏదైతే వాళ్ళకి అర్థమైంది కాబట్టి. ఇంకోటి Revanth Reddy వాస్తవంగా ఏం సంబంధం అంటే మరి సంబంధం లేనివాడు మరి ఎన్నికల ప్రచారానికి ఎందుకు పోవాలి? ఇప్పుడు బీహార్లో పోవద్దు, ఇక్కడికే పరిమితం కావాలి కదా. బీహార్ వాళ్ళు నీకు శత్రువులుగా కనబడ్డప్పుడు వాళ్ళ DNA వేరేలా కనబడినప్పుడు నువ్వు ఎందుకు పోతున్నావు?
ఒక నిమిషం రామ్మూర్తి గారు 1 మినిట్. చరణ్ గారు.